Hi friends, welcome back to our channel. రైతులకు బాసటగా నిలిచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఏడాదికి మూడు విడతలుగా ఒక్కో దఫా రెండు వేలను జమ చేస్తుంది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా పంతొమ్మిది విడతలుగా నగదును ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మూడో విడత నగదు జమను ఈ నెల ఇరవై నాలుగున చేయనుంది. పంతొమ్మిదవ విడత డబ్బులకి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు మీలో ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో రైతులకు తీపి కబురు. ఈ నెల ఇరవై నాలుగున పిఎం కిసాన్ పథకం కింద రైతులకు నిధులు విడుదల కానున్నాయి. రాష్ట్రంలో మొత్తం నలభై రెండు లక్షల మందిని అర్హులుగా గుర్తించారు. వారందరినీ బ్యాంక్ అకౌంట్లలో ఎనిమిది వందల నలభై పాయింట్ తొమ్మిది ఐదు కోట్లను కేంద్రం జమ చేయనుంది. ఒక్కో రైతు బ్యాంక్ అకౌంట్లలో రెండు వేల చొప్పున జమ చేస్తారు. పిఎం కిసాన్ పథకం కింద రైతులకు పెట్టుబడి సాయంగా మూడు విడతల్లో ఏడాదికి ఆరు వేల చొప్పున అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే రాష్ట్రంలో అత్యధికంగా అనంతపురం జిల్లాలో రెండు పాయింట్ ఎనభై ఐదు లక్షల మందికి, అత్యల్పంగా విశాఖపట్నంలో పదిహేడు వేల మంది రైతులకు లబ్ధి కలగనుంది. విశాఖపట్నం జిల్లాలోని నాలుగు గ్రామీణ మండలాల్లో పదిహేడు వేల మంది రైతుల ఖాతాల్లో మూడు పాయింట్ ఐదు కోట్లు జమ కానున్నాయి. మిగిలిన జిల్లాల్లో కూడా రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడతకు సంబంధించిన డబ్బులు మరో నాలుగు రోజుల్లో రైతుల అకౌంట్లలో విడుదల కానున్నాయి. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. Thank you friends, thanks for watching.